సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేము ముందుకు మరొక మంచి పత్తి విత్తనం, పెద్ద కాయ సైజు బిగ్ బౌల్ అంటామండి మనం. ఇది ఆ రైతుల కూలి వాళ్ళకైతే ఏరేటప్పుడు కూడా ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ విత్తనం వచ్చేసి మనకు ఆద్య సీడ్ వాళ్ళది. దాని పేరు వచ్చేసి మనకు గీత అండి. ఈ గీత అనే మనకు కొంచెం దగ్గర దగ్గర క్రాప్ వస్తుంది. దిగుబడి పరంగా మాత్రం ఒక మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. దీని నీళ్ళ యొక్క దీని యొక్క నేల వచ్చేసి మనకు రాగడి భూములలో అధికంగా దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీకు నీళ్లు వాటర్ ఉన్నట్లయితే ఇంకా అధికంగా దిగుబడి పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని మనకు వచ్చేసి ఎకరానికి ఎంత లేదని ఒకటి ముప్పై గుంటలకు వస్తాయి కాబట్టి రెండు ప్యాకెట్లు పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. పోగుంటలు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా గీత కూడా ఒక మంచి విత్తనం, బిగ్ బౌల్, పెద్ద సైజు, బరువు కూడా బాగానే, గింజ బరువు కూడా బాగానే ఉంటాయి. కాబట్టి పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి విత్తనాలు కూడా పెట్టుకోండి. ఎందుకంటే మనం మాక్సిమం మార్కెట్లో ఈ సంవత్సరం వచ్చేసి ప్రతి ఒక్క పత్తి విత్తనం కూడా ఎంఆర్పి లోపే ఎనిమిది వందల ముప్పై నుంచి ఎనిమిది వందల యాభై మధ్యలో అమ్ముతున్నారు. కాబట్టి మనకు మంచి మంచి కంపెనీలో మంచి మంచి విత్తనాలు ఉన్నాయి. కాబట్టి మీ ఏరియాకు ఉన్నటువంటి విత్తనాలు మంచి విత్తనాలు, పెద్ద కేసు సంబంధించిన విత్తనాలు పెట్టుకోండి. ఇకపోతే మరి మొక్కజొన్న వేసుకున్న రైతులు మాత్రం బిగ్ బౌల్ కాకుండా మనకు మిడిల్ కాయ సైజుతో ఉన్నటువంటి విత్తనాలు కానీ, చిన్న కాయ సైజుతో ఉన్న విత్తనాలు కానీ సాలు పత్తి పెట్టుకున్నట్లయితే అధికంగా మీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మొక్కజొన్న రైతులకు వేరే విత్తనాలు ఉంటాయి, మీరు తెలుసుకుని నా ఛానల్ అవసరం కూడా వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. ఇది మాత్రం పెద్ద కాయ సైజు, దిగుబడి పరంగా మాత్రం ఒక మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.